నమస్తే, welcome to M C T V news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి కొనసాగుతున్న దర్యాప్తు. రెండవ రోజు పోలీసుల ఆధీనంలోనే madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం. మట్టి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం అవుదాం. మున్సిపల్ కమిషనర్ ప్రమీల విజ్ఞప్తి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలతో పర్యావరణానికి కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పిస్తున్న కమిషనర్. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. రెండవ రోజు సబ్ కలెక్టర్ కార్యాలయం పోలీసుల ఆధీనంలోనే ఉంది. ఉదయం నుండి రెవెన్యూ శాఖకు సంబంధించిన వీఆర్ఓలను బృందాలుగా ఏర్పాటు చేసి ఉన్నతాధికారులు విచారిస్తున్నారు. ప్రస్తుత ఆర్డీఓతో పాటు గతంలో ఇక్కడ ఆర్డీఓగా పనిచేసిన మురళిని కూడా దర్యాప్తు అధికారులు విచారిస్తున్నారు. ముఖ్యంగా ఆదివారం సెలవు రోజున madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయానికి ఎందుకు వచ్చారు అన్న కోణంలో ప్రశ్నలు సంధిస్తున్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ కారణంగానూ జరిగింది కాదని, ఉద్దేశపూర్వకంగానే ఎవరు అట్టించారని ఇప్పటి ప్రాథమిక దర్యాప్తులో తేలిందని డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో ఎవరు ఎవరికి మేలు చేయడానికి ప్రమాదాన్ని సృష్టించారు? ఈ భూ రికార్డులు దగ్ధం కావడం వల్ల ఎవరికైనా లాభం చేకూరుతుందా, లేక పొలిటికల్ గేమ్లో అధికారులు సిబ్బంది బలి కానున్నారా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ప్రభుత్వ కార్యాలయాల్లో ఇటువంటి దుస్సాహసం చేయడాన్ని ప్రజలు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిజమైన దోషుల్ని కఠినంగా శిక్షించాలని, అప్పుడే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని అభిప్రాయపడుతున్నారు.
క్లోజ్ చేసేదా? క్లోజ్ చేసేది ఇంకా కొంచెం.
ఏదో ఒకటి.
madanapalle మున్సిపాలిటీలోని ప్రజలు పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ ప్రమీల విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle మున్సిపాలిటీ కార్యాలయం నందు ఆమె విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ప్రమీల మాట్లాడుతూ వినాయక చవితి పండుగకు సంబంధించి ముందుగానే పీసీ కమిటీ సమావేశం నిర్వహిస్తామన్నారు. మట్టి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడం వల్ల ప్రకృతికి మంచి చేసిన వారం అవుతామని పేర్కొన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాల్ని వాడడం వల్ల పర్యావరణ కాలుష్యం జరుగుతుందని తెలిపారు. కలెక్టర్ ఆదేశాల మేరకు madanapalle మున్సిపాలిటీలో మట్టి వినాయక విగ్రహాలను మాత్రమే ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మనకి ఈ సెప్టెంబర్ నెలలో మహాగణపతి వినాయక చవితి అనేది రావటం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ప్రజలందరికీ ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులు వీటితో చేసిన వినాయక విగ్రహాలు కాకుండా ఈ మట్టితో చేసిన విగ్రహాలని మరి పూజించవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాము. మనం ఒకసారి మన టౌన్లో ఉన్న ఈ పరిస్థితులు చూసుకుంటే గ్రౌండ్ వాటర్ అనేది కనీసం పదకొండు వందల అడుగులు వెళ్తే కూడా ఒక వన్ ఇంచ్ వాటర్ కూడా రాని పరిస్థితులు ఉన్నాయి. అలాగే మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల్ని మనకున్న చాలా చిన్న చిన్న అంటే చెరువులు, అవి కూడా అర్బన్ ఏరియాలో కాకుండా రూరల్ ఏరియాలో ఈ చెరువులు ఉండటం, దాంట్లో నిమజ్జనం చేయటం అనేది మనం అందరం చాలా సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాము. అయితే ఈ నదీ జలాలు, ఈ చెరువులు ఇవన్నీ కూడా కాలుష్యం అవటం, మరి ఇది ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఉన్నటువంటి స్పష్టమైన ఆదేశాలు రెండు వేల ఇరవై ఒకటి నుంచే మనకి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి సంబంధించిన విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాల్ని వాడాలి అనేది మనకున్నటువంటి గైడ్లైన్స్. అయితే మనం ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు ఎక్కువ హైట్లో పెట్టుకొని మరి ఉత్సవ కమిటీలు ఈ పిఓపి విగ్రహాలని వాడటం, అలాగే మనకి వినాయక చవితి అప్పుడు కూడా ఈ పిఓపితో తయారు చేసినటువంటి విగ్రహాలని వాడటం అనేది మనం సర్వసాధారణంగా చూడటం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం మనకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎక్కడా కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాలని కాకుండా మట్టితో చేసినటువంటి విగ్రహాలనే ఉపయోగించాల్సిందిగా మరి చెప్పటం జరిగింది. దీనికి సంబంధించి మన మున్సిపాలిటీ నుంచి మున్సిపాలిటీ, రెవెన్యూ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడైతే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో విగ్రహాలు చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటం జరిగింది. ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పటం జరిగింది. ఈ విధంగా పిఓపితో కాకుండా మట్టితో చేసిన విగ్రహాలని మీరు అమ్మాలి అనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే ఒక అవగాహన కల్పించడం కోసం ఒక మూడు రోజుల క్రితం మనం సచివాలయ సిబ్బందితో అలాగే మెప్మా నుంచి రిసోర్స్ పర్సన్స్తో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ మట్టి విగ్రహాలని ఉపయోగించాలనే దాని మీద వాళ్ళకి ఒక అవగాహన అనేది కల్పించడం జరిగింది. అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉంటారో ఆ vending committee, street vending committee ఏదైతే ఉంటుందో వాళ్ళకు కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి వినాయక చవితికి ముందు ఈ పిఓపి విగ్రహాలు కాకుండా మట్టితో చేసిన విగ్రహాలని అమ్మాల్సిందిగా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అది కూడా ఒక రెండు మూడు రోజుల్లో ఈ స్ట్రీట్ వెండర్స్తో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మున్సిపాలిటీ తరపున అవసరమైనటువంటి అవగాహన అనేది ప్రజలకి కల్పించడం జరుగుతుంది. అలాగే గతంలో ఎవరైతే ఈ వినాయక చవితికి ఉత్సవ కమిటీలు సుమారుగా మన టౌన్లో నూట నలభై మూడు విగ్రహాలకి పర్మిషన్ తీసుకుని పోలీసు శాఖ వారి ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళకి కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎక్కడైతే మట్టి విగ్రహాలు అమ్ముతారో, లేదు మన దగ్గర ఇక్కడ లోకల్గా ఎక్కడైనా తయారు చేసినా ఆ మట్టి విగ్రహాలను మాత్రమే వాడాల్సిందిగా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయటం ఏంటంటే ఈ పర్యావరణ కాలుష్యం అనేది లేకుండా ఉండడం కోసం ప్రతి ఒక్కరూ కూడా మట్టితో చేసిన గణపతిని పూజించాల్సిందిగా పేరు పేరున అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కెమికల్స్తో చేసిన విగ్రహాలని ఎటువంటి పరిస్థితుల్లో కాకుండా మట్టి విగ్రహాలని మరి పూజకి వినియోగించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదంలో తన నూట అరవై ఐదు ఎకరాలకు సంబంధించిన రికార్డులు దగ్ధమయ్యాయని తంబలపల్లి నియోజకవర్గం పీటీఎం మండలం జగడంవారిపల్లికి చెందిన నరసింహారెడ్డి ఆరోపించారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆయన నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నరసింహారెడ్డి మాట్లాడుతూ తన భూమిని అక్కడి స్థానిక నాయకులు కబ్జా చేశారని, ఇందుకు అక్కడి తహసీల్దార్ సహకరించారని ఆరోపించారు. దీనిపై సబ్ కలెక్టర్ కోర్టులో కేసు వేయడం జరిగిందన్నారు. తమ భూమికి సంబంధించిన అన్ని ఒరిజినల్ రికార్డులు, కేసుకు సంబంధించిన రికార్డులు కలిపి మొత్తం వెయ్యి పేజీలు ఈ అగ్ని ప్రమాదంలో దగ్గ దగ్ధమయ్యాయని వాపోయారు. ఇప్పుడు తనకు న్యాయం ఎవరు చేస్తారని నిలదీశారు.
సీరియస్ కావడంతో అందుకు సంబంధించినటువంటి అధికార రంగాన్ని కూడా దీన్ని తేల్చాలనే ఒక ఆదేశ నేపథ్యంలో నిన్నటి రోజున
ఇది దొరుకుతుంది మనకు, మనకు దొరకని వస్తువు.
పులికిల్లి గ్రామం, బొంతలవాళ్ళపల్లి. మాకు మా పూర్వీకులు సంపాదించిన ఆస్తి మాకు ఈ వీళ్ళకు మాకు కూడా చేరి రెండు వందల యాభై ఎకరాలు ఉంది. పూర్వీకులు సంపాదించింది ఆస్తి, పూర్వీకులు సంపాదించింది ఆస్తి. ఆ ఆస్తికి సంబంధించి మాకు రెవెన్యూ రెవెన్యూ రికార్డ్స్లో రెవెన్యూ అధికారులు ఏ ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఇక్కడ పిటిషన్లు పెట్టినాము. పిటిషన్లు పెడితే అది ఏరింగ్కి వచ్చి జరుగుతూ ఉండే అంతలేకే రీసర్వే వచ్చా ఎత్తుకుంటానే ఈ జిల్లాలో మా గ్రామం ఫస్ట్ చేసినారు, పైలట్ గ్రామం జగనంవారిపల్లి రెవెన్యూ విలేజ్. మాకున్న రిజిస్టర్ పత్రాలు రిజిస్టర్ పత్రాలు అయితే ఎక్కడైనా దొరుకుతాయి. రెవెన్యూ అధికారులు సెటిల్మెంట్ సోషల్ భూమి, ఇనాం భూమి పట్టా సెటిల్మెంట్ ఆఫీసర్లు పట్టాలు ఇచ్చినారు. సెటిల్మెంట్ ఆఫీసర్లు పట్టాలు ఇచ్చినారు. ఆ పట్టాల రికార్డ్స్ను ఆ పట్టాల పైన విచారణకు ఇక్కడ రికార్డ్స్ ఇచ్చినాం. ఎక్కడ కానీ దొరకని రికార్డ్స్ అది. అవి మళ్ళా నకలు తీస్తే వచ్చే రికార్డ్స్ కాదు. ఆ మా పూర్వీకు మా తాతగారే దాన్ని సంపాదించి పెట్టింది. ఆ భూమి సంపాదించిందే మా తాత సౌరెడ్డి, ఇప్పుడే వెంకటరెడ్డి. ఆ రికార్డ్స్ను ఎన్నో ప్రయాసాలకు, ఎన్నో అష్ట కష్టాలకు డబ్బులు లేనప్పుడు కూడా ఇక్కడికి రికార్డ్స్ కనీసం ఒక వెయ్యి వెయ్యి పేజీలు ఉంటుంది మా గ్రామం సంబంధించిన రికార్డ్స్. రన్ కేసు రన్నింగ్లో ఉంది, విచారణలో ఉంది. ఇది లాస్ట్ ఉన్నారు, ఈడైతే మీది అయిపోతుంది అని.
ఎన్ని రోజుల ముందు వచ్చారు మీరు?
ఇక్కడికి ఎలక్షన్లో కూడా వచ్చి చూసుకోమన్నా వాయిదా ఎప్పుడు అని అడిగినా, వాయిదా ఎప్పుడు అని అడిగినా మాకు బెంచ్ ఉంది మా మండలానికి. ఆ మండలంలో ఉండే అధికారిని అడిగి డేట్ వేసుకొని పోతా ఆ ఫైల్ మీద. డే వాయిదాకు వాయిదాకు వచ్చినా చూసుకొని పోతా. ఇప్పుడు ఇది ఎలక్షన్ అయిపోతే మీ విచారణకు వస్తుంది. అక్కడ ఏదో జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి ఏదో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఓ డిసిషన్ తీసుకుంటాడో దాన్ని బట్టి చేస్తాము. కొన్ని రోజులు ఇక్కడ రావద్దు ఉన్నారు, కొన్ని రోజులు ఇక్కడ రావద్దు ఉన్నారు. ఇంతలేకే ఈడ కాలిపోయింది. ఈడ ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మా భూమి మా భూమి మాకు ఉంటుంది. మా రికార్డ్స్ ఎక్కడి నుంచి తెచ్చిస్తారో మేము ఏమైపోదుమో.
రికార్డు లేదు, భూమి
మేము సంపాదించిన రికార్డ్స్ కాదు, మా పూర్వీకులు మా తాత సంపాదించిన రికార్డ్స్. ఎన్ని ఏళ్ళ నుంచి చెరిపోకుండా పెట్టుకోండి రికార్డ్స్.
ఎంత మొత్తం ఎక్స్టెన్షన్ అవుతుంది? మొత్తం ల్యాండ్ ఎంత అది?
అది నూట అరవై ఐదు ఎకరాలు
రికార్డు లేదు, భూమి అని ఉంటుందా? రికార్డు లేదు, భూమి ఉంటుందా?
భూమి ఉంటుందా?
రికార్డులు కదా ప్రకారం భూమి ఉండేదా?
భూమి ఆదాయం ఉంటుంది, రికార్డు లేని భూమి లేక రాణిస్తారా? నీది కాదు అని నీది కాదు అని సీలేసి రెడీ చేస్తూ ఉన్నారు కొత్తవే.
అదే చెప్తాను, అదే చెప్తాను నేను, అదే చెప్తాను నేను.
రెడీ చేసినట్టు కూడా ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్.
Horsley hills లో బుధ గురువారంలో మున్సిపల్ వర్కర్స్ రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ ను విజయవంతం చేయాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోరుమామిళ్ల సుబ్బారాయుడు పిలుపునిచ్చారు. నేడు ఏఐటీయూసీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుధవారం, గురువారం రెండు రోజుల పాటు తంబళ్లపల్లి నియోజకవర్గం హార్స్లీ హిల్స్ లో జరగనున్న A P municipal workers union A I T U C అనుబంధ రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ ను విజయవంతం చేయాలని కోరారు. గత సమ్మెకాలం సందర్భంగా వెయ్యి రూపాయల కానుక, పదిహేను రోజుల సమ్మెకాల జీతం ఇంజనీరింగ్ కార్మికులకు, పారిశుద్ధ్య కార్మికులతో పాటుగా సమానంగా జీత భత్యాలు చెల్లించాలని అన్నారు. పార్కుల్లో పనిచేసే కార్మికులకు జీవో ఎంఎస్ నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు, కోవిడ్లో నియమించిన కార్మికులకు ఉద్యోగ భద్రత, ఆప్కాస్లో చేర్చి మున్సిపల్ కార్మికులకు చెల్లిస్తున్న విధంగా జీతాలు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
జయప్రదం చేయండి హార్సిలీలో జరిగే శిక్షణ తరగతులను.
ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులను జయప్రదం చేయండి. మున్సిపల్ కార్మికుల శిక్షణా తరగతులను
ఎందుకంట అందుకోసం ప్రెస్ మీట్ కదా.
A P municipal workers Porumamilla Subbarayudu, A to C అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సాంబశివ ఏఐటీయూసీ జిల్లా సెక్రటరీ, ఏఐటీయూసీ మున్సిపల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజేష్ గౌడ్, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి వరి సురేష్ కుమార్. ఇవాళ ప్రధానంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య పారిశుద్ధ్యేతర వర్గ కార్మికులకు, క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ అందరికి కూడా వీళ్ళందరికీ ఒక శిక్షణా తరగతులు అనేటువంటివి ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో madanapalle లో హార్స్లీహిల్స్లో జరపబోతా ఉన్నాం. రేపు ఉదయం పది గంటలకు ప్రారంభ సెషన్ ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఓబ్లేస్ గారు, అలాగే ప్రొఫెసర్ రాజశేఖర్ గారు, సోమసుందర్ గారు, రాధాకృష్ణ గారు వీరందరూ కలిసి వీరిని ప్రారంభిస్తారు. ప్రధానంగా ఈ శిక్షణా తరగతులు అనేటువంటివి మారుతున్నటువంటి కాలానుగుణంగా వస్తున్నటువంటి విధి విధానాలు, వీటి పట్ల కార్మిక నాయకులను చైతన్యవంతం చేస్తూ లీడర్షిప్ క్వాలిటీ పెంచడం కోసం, అలాగే సమాజంలో అభివృద్ధి చెందుతున్నటువంటి సంపదలో, అభివృద్ధి చేస్తున్నటువంటి సంపదలో కీలక పాత్ర పోషించేటువంటి కార్మికునికి అందాల్సినటువంటి హక్కులు, వాటిపైన సంబంధించి భాగస్వామ్యంలో వీరి పాత్ర, వీటన్నిటిపైన సుదీర్ఘంగా చర్చించుకోవడం జరుగుతుంది. ఈ శిక్షణా తరగతులకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వందల ఇరవై మంది అటెండ్ అవుతా ఉన్నారు హార్స్లీహిల్స్లో జరిగే శిక్షణా తరగతులకు. ఈ శిక్షణా తరగతులలో మహిళలకు అలాగే యువ కార్మికులకు అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. చాలా సమ మొదటిసారి ఈ హార్స్లీహిల్స్ madanapalle లో అనేటువంటిది రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులు జరగడం అనేటువంటిది. కాబట్టి వీటిని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కోరుతా ఉన్నాం. అలాగే మీడియా మిత్రులు కూడా అక్కడికి వచ్చి మా న్యూస్ కవరేజ్ కూడా చేయాలని చెప్పేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, యూట్యూబ్ ఛానల్స్ అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తాం.
అందరికీ నమస్కారం. సాంబశివ ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి. రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు హార్స్లీహిల్స్లో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర స్థాయి వర్క్షాప్ జరుగుతూ ఉంది. ఈ రెండు రోజుల పాటు జరిగే వర్క్షాప్లో మున్సిపల్ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యలపైన చర్చ జరిపి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తారు. అక్కడ ఇలా అధికారంలో ఉన్నటువంటి కూటమి తెలుగుదేశం ప్రభుత్వం, గతంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా పారిశుద్ధ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తామని అనేక వాగ్దానాలు ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి రాకముందు మొత్తం అంతా రాష్ట్రమంతా తిరిగి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ నేను అధికారంలోకి వస్తే రెగ్యులర్ చేస్తామని చెప్పి, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పి పెద్ద ఎత్తున వాగ్దానాలు ప్రగల్భాలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు పారిశుద్ధ కార్మికుల్ని, ఇతర కార్మిక వర్గాన్ని ఉపయోగించుకున్నారు తప్ప వారి సమస్యలు ఏమాత్రం కూడా పరిష్కారం చేయలేదు. నేడు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు కార్మిక సమస్యలు పరిష్కారం చేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో కార్మిక వర్గ సమస్యలపైన ఏమాత్రం కూడా చర్చ జరపలేదు. ఈరోజు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో అయినా రెండవ రోజైనా కార్మిక వర్గ సమస్యలపైన చర్చ జరిపి గత ప్రభుత్వంలో చేసినటువంటి సమ్మెల సందర్భంగా కనీస వేతనాలు కావచ్చు, ఇతర సమస్యలకు సంబంధించి జీవోలు తక్షణమే విడుదల చేయాలని చెప్పి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి నేడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కార్మిక వర్గం జరిగే పోరాటాల్లో ఏఐటీయూసీ ఎర్రజెండా ముందుండి కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు జరుపుతామన్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సహాయ కార్యదర్శి. రేపు మొన్నాడు రెండు రోజుల పాటు హార్స్లీహిల్స్లో జరిగే ఈ శిక్షణా తరగతులకు సంబంధించి అనేక కార్మిక సమస్యలు ఉన్నాయి కూడా పేరుకుపోయినటువంటివన్నీ కూడా ఆ శిక్షణా తరగతుల్లో చర్చించడం జరుగుతుంది. పోయిన ప్రభుత్వ ఉన్నప్పుడు దాదాపుగా ఎనిమిది రోజుల పాటు సమ్మె చేయడం జరిగింది.
ఆ సమ్మెలో ఏవైతే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో, మినిట్స్లో పొందుపరిచినట్టు ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే కొత్త ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు పోయిన ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఆర్సీ ఏదో ఉందో ఏదైతే ఉందో పిఆర్సీలో కూడా రావాల్సినటువంటి బకాయిలు అవి కూడా అన్నీ కూడా వెంటనే కొత్త ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. దీనికి సంబంధించి కార్మికుల్లో దీని మీద అవగాహన తీసుకురావడానికి, రేపటి రోజున కార్మికుల సమస్యల మీద, కార్మిక హక్కుల మీద ఏదైతే మనము పోరాటం చేయాల్సిన అవసరం ఉందో దాన్ని ఈ శిక్షణా తరగతిలో చర్చిస్తాం. చర్చించి దీన్ని ఏఐటియుసి రాష్ట్ర నాయకత్వం, తర్వాత అక్కడ బోధించడానికి వస్తున్నటువంటి ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళన్నీ కూడా కార్మిక సమస్యల మీద అన్నీ చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఇతర పేరుకుపోయినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చర్చించి రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి ఈ శిక్షణా తరగతులు ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ
A P municipal workers union A I T U C ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైజ్ఞానిక శిక్షణా తరగతులు అన్నమయ్య జిల్లా madanapalle horsley hills లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ అన్నమయ్య జిల్లా కొత్తగా ఏర్పడిన తర్వాత ఆంధ్ర ఊటీ అని పేరుగాంచినటువంటి హార్స్లీ హిల్స్లో ఈ కార్యక్రమాన్ని నడపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నడుపుతా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం పైన కానీ అంతకుముందున్న ప్రభుత్వం పైన కానీ మున్సిపల్ కార్మికుల సమస్యల పైన పోరాటాలు చేశాం. ఆ పోరాటాల స్ఫూర్తితో ఆ పోరాటాలని నెమరు వేసుకుంటూ భవిష్యత్తులో కార్మికులకు రావాల్సిన హక్కుల కోసమై ఏదైతే జీవోలు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు జీవోలు ఇచ్చిన తర్వాత ఆ జీవోలు ఇంప్లిమెంట్ కాకుండా పోవడం, దాని మీద గట్టిగా పోరాటాలు చేయడానికి ఈ రాష్ట్ర వైజ్ఞానిక శిక్షణా తరగతులు రాష్ట్రంలో ఉన్న కార్మికులకందరికీ ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ madanapalle లో హార్స్లీ హిల్స్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అదేవిధంగా ఈ అన్నమయ్య జిల్లాలో ఉన్న ప్రతినిధులందరూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి మీరందరూ కృషి చేస్తారని చెప్పని కోరుతా ఉన్నాను.
వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు, ప్రజలు పాడి పంటలతో సంతోషంగా ఉండాలని నడివీధి గంగమ్మ జాతర నిర్వహిస్తామని దిగువ కమ్మపల్లి భక్తాదులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నిమ్మనపల్లి సర్కిల్ నందు నడివీధి గంగమ్మ జాతర ఏర్పాట్లు విస్తృతంగా చేపట్టారు. మంగళ బుధవారంలో ఈ జాతరను వైభవంగా నిర్వహిస్తున్నట్లు భక్తులు తెలిపారు. తమ పెద్దల కాలం నుండి వర్షాలు సమృద్ధిగా కురవాలని, ప్రజలు సంతోషంగా ఉండాలని ఈ జాతర ప్రారంభించాలని తాము కొనసాగిస్తున్నామని తెలిపారు. మంగళ బుధవారంలో జరిగే ఈ జాతరలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తమ మొక్కులు తీర్చుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
రేపు నైట్ పది గంటలకి అమ్మవారిని ఎత్తుకొచ్చి నిలబెడతాము. పన్నెండు గంటలకి, ఒంటి గంటకి ఎనుపోతూ ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. మళ్ళీ రేపు వచ్చిందను Kerala drums, Karnataka Mysuru band set, Tamil Nadu జరిగి డ్యాన్స్, చెక్క భజన, తెలంగాణ చెట్లు అన్నీ అంగరంగ వైభవంగా చేస్తాము. బుధవారం బుధవారం వచ్చిందను సాయంత్రం వరకు ఉంటుంది. అమ్మవారు సాయంత్రం నై నైట్ పది గంటలకి ఊరేగింపు. నైట్
ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఊరేగింపు?
నిమ్మలపల్లి రోడ్డు, సుభాష్ రోడ్డు, ఇట్లా బస్సుకొండ, ఈ పైరమ్మన్న వీధి, ఇవన్నీ కవర్ చేసుకుంటూ వస్తాం. రోజా ప్లాట్లు నడివీధి గంగమ్మ తరతరాలుగా పెట్టున్నాము. యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ నుంచి వర్షాలు బాగుపడాలని, రైతులు పంటల గింటలు అన్నీ బాగా పండాలని, అందరూ బాగుండాలని. రేపు సాయంత్రం వచ్చిందను భక్తాదులు అందరూ వచ్చిందను అమ్మవారిని దర్శనం చేసుకొని డీలు బాణాలు అన్నీ ఎత్తుకొని వస్తారు. అవన్నీ ఎక్కొచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అందరూ కోరిన కోరికలన్నీ అమ్మవారు తీరుస్తుంది. నడివీధి గంగమ్మ జాతర అందరూ వచ్చిందను అమ్మవారికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి కొనసాగుతున్న దర్యాప్తు. రెండవ రోజు పోలీసుల ఆధీనంలోనే madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం. మట్టి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం అవుదాం. మున్సిపల్ కమిషనర్ ప్రమీల విజ్ఞప్తి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలతో పర్యావరణానికి కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పిస్తున్న కమిషనర్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.